తనకల్లు మండలంలోని బస్టాండ్ కూడల్లో కదిరి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి mvi వరప్రసాద్ మాట్లాడుతూ రోడ్డు సేఫ్టీ గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన బాధ్యత కలిగి ఉండాలని, దేశంలో ప్రతి నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం జరుగుతుండగా ప్రతి 3 నిమిషాలకు అదే రోడ్డు ప్రమాదంలో ఒకరు మృత్యువాత పడుతున్నారని, ఎక్కువ శాతం అధిక వేగంతో రోడ్డుపై వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రాణనష్టం జరుగుతుందని వాపోయారు. రోడ్డుపై వాహనాలు నడిపే ప్రతి ఒక్క వ్యక్తి రూల్స్ను పాటించి ఇతరులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు. ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా నేడు తనకల్లో ఉన్న వాహన డ్రైవర్లందరికీ అవగాహన కల్పించి ప్రతి ఒక్కరికి వాటిపై పూర్తిస్థాయి అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. వాహన డ్రైవర్లు మరియు ప్రజలు పాల్గొన్నారు.
వాటిని మీరు ఇలా చేస్తే బాగుంటుంది, మీరు సమాచారం ఇచ్చి ప్రమాదాలు అరికట్టడంలో ముఖ్యంగా భాగస్వాములు మీరందరూ కూడా ఇక్కడ పాల్గొన్నందుకు, ఈ ఉద్యమంలో భాగస్వాములైనందుకు, ముఖ్యంగా నాకు ఈ అవకాశాన్ని కలిగించిన మీడియా మిత్రులకు, మన అసోసియేషన్, ఆటో అసోసియేషన్ వాళ్ళకి, అలాగే గూడ్స్ వెహికల్ అసోసియేషన్ వాళ్ళకి, ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you. ఎందుకంటే ప్రాణం చాలా విలువైనది, కాలం విలువైనది, ప్రాణం అంతకంటే విలువైనది. స్పీడ్ వేగంగా పోతే నువ్వు బండి వేగంగా తీసుకెళ్తే తొందరగా నిన్ను నలుగురు మోయాల్సి వస్తుంది. అందువల్ల ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కాలో చెయ్యో విరిగితే పర్లేదు, కానీ మనము మనిషే పోతే ఆ కుటుంబము ఒక ప్రమాదం కుటుంబాన్ని రోడ్డున పడేస్తుంది. కాబట్టి ఎప్పుడే కానీ మనము ఇదే దృష్టిలో పెట్టుకొని మీరు మీ తోటి ప్రయాణికుల గురించి ఆలోచించి మీ కుటుంబ బాధ్యత మీ ముందు ఉందనేసి మీరందరూ కూడా రోడ్డు జాగ్రత్తలు పాటించి ప్రమాదాల నివారణలో మీరందరూ భాగస్వాములే. మనము ఒక సంవత్సరం ఒక నెల రోజుల పాటు జరుపుకునే ఈ రహదారి భద్రత మాసోత్సవాల్లో విన్న మంచి సమాచారాన్ని, విలువైన సూచనలను పాటించి ప్రమాదాలు నివారించాలి. సంవత్సరం పాటు మనకు స్కూళ్ళలో చదువుకున్న పిల్లలకు సంవత్సరం పాటు చదువుకున్నా కూడా 35 మార్కులు వస్తే పాస్ చేస్తారు. కానీ మన దాంట్లో డ్రైవింగ్ మెలకువలు లేకుండా 90% డ్రైవింగ్ చేసిన ఒక 10%లో మనము కళ్ళు మూయడం కానీ, నిద్రమత్తు వచ్చిందని కానీ, లేక మందు మెడిసిన్ మందు తీసుకున్నప్పుడు కానీ, సెల్ ఫోన్లో మాట్లాడితే కానీ చేసే తప్పిదాల వల్ల ప్రమాదాలు అనుకోకుండా జరగడము, ఆ మధ్యలో ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి సో ఇలాంటి చిన్న సూత్రాలు నేను ఇందాక చెప్పాను. జర్నీ 2 అవర్స్ చేసి ఆపి మంచిగా టీ తాగడం, కాఫీ తాగడం, అటు ఇటు నడిచి మంచిగా మొహం కడుక్కొని నీళ్ళు తాగడం, సెల్ ఫోన్ మాట్లాడుకోకుండా డ్రైవింగ్ చేయడం, మందు తాగి డ్రైవింగ్ చేయకండి, ఎక్కువ ఓవర్లోడ్ వేసుకోవద్దండి, ఎక్కువ స్పీడ్ పోవద్దండి, ఎక్కువ నిర్లక్ష్యంగా కూడా డ్రైవింగ్ చేయొద్దండి. అందరూ కూడా తగిన లైసెన్స్ కలిగి ఉండండి, బండిని కంట్రోల్లో పెట్టుకోవాలి ఫస్ట్. ఎందుకంటే బండి కంట్రోల్లో ఉంటేనే మనం ఈజీగా నడపగలము. బ్రేక్ బాగలేకపోయినా, క్లచ్ బాగలేకపోయినా, స్టీరింగ్ బాగలేకపోయినా బండి తోలేకవుతుందా? కాదు. కాబట్టి అన్నీ బాగుండాలా, మనము బాగుండాలి. కాబట్టి అన్నింటినీ కంట్రోల్లో పెట్టుకొని మనం ప్రమాదాలు జరగకుండా.